పొద్దున పబ్లిక్ హీరింగ్లో కలెక్టర్ గారు ఏం చెప్పారు? దాల్మియా యాజమాన్యం లోకాయుక్త ఆర్డర్ ఇచ్చింది, ఇది హైకోర్టు డైరెక్షన్ కూడా ఉంది, ఈ సమస్యలన్నీ మేము గుర్తించాము. కలెక్టర్ ఆధ్వర్యంలో చీఫ్ సెక్రటరీ గారు ఒక కమిటీ వేశారు. నేను కూడా కౌన్సిల్లో మాట్లాడితే ఒక కమిటీ వేశారు ఈ సమస్యల పరిష్కారం కోసం లోకాయుక్త ఆర్డర్ను పరిశీలించి ఒక నిర్ణయం తీసుకోమని. కలెక్టర్ గారు ఏం చెప్పారు? అయ్యా ఇవన్నీ వాస్తవమే, దాల్మియా వల్లనే పంట పొలాలు మునుగుతూ ఉన్నాయి, బలవంతం లేదు, ఎవరైతే నష్టపోతున్నామని పంటలు పొలాలు మునిగిపోతున్నాయి, ఇబ్బంది పడుతున్నాము, వ్యవసాయానికి పనికి రాకుండా పోతున్నాయో ఆ పొలాలన్నీ దాల్మియా యాజమాన్యమే కొనుగోలు చేస్తుంది. అదేవిధంగా దుక్కనపల్లె గ్రామాన్ని సురక్షిత ప్రాంతానికి తరలిస్తాము. ఇంకా పంట పొలాలు మునిగిపోయి నష్టపోతున్నటువంటి నష్టాన్ని తగ్గించేదానికి, విస్తీర్ణం తగ్గించేదానికి డైవర్షన్ కెనాల్ ఏర్పాటు చేస్తాము. ఇవన్నీ కూడా దాల్మియా యాజమాన్యం పబ్లిక్ హీరింగ్ మీటింగ్ రాకముందే నాకు రాత మూలకంగా దాల్మియా యాజమాన్యంలో ఉన్నటువంటి అత్యున్నత స్థాయి వ్యక్తులతో, మేనేజ్మెంట్తో నాకు రాత మూలకంగా రాసిచ్చారు, వాళ్ళే ఖర్చు పెట్టి కొనుగోలు చేస్తారని చెప్పి కలెక్టర్ గారు అందరి సమక్షంలో ప్రకటన చేసినారు. ఈరోజు పబ్లిక్ హీరింగ్ అయిపోయిన తర్వాత, పబ్లిక్ హీరింగ్ అయిన తర్వాత దాల్మియా యాజమాన్యం ఏం చేస్తుంది? కలెక్టర్ ఏమో దాల్మియా యాజమాన్యమే భూములు కొనుగోలు చేస్తుంది, గ్రామాన్ని షిఫ్ట్ చేస్తుంది, డైవర్షన్ కెనాల్ ఏర్పాటు చేస్తారు, వాళ్ళ ఖర్చుతోనే నాకు రాత మూలకంగా అత్యున్నత స్థాయి వ్యక్తి యాజమాన్యం రాసిచ్చిందని చెప్పి కలెక్టర్ గారు చెప్పారు. ఈ దాల్మియా యాజమాన్యం ఏం చేస్తూ ఉంది? మేము ఆ ఊరు మార్చాల్సిన అవసరం లేదు, పంట పొలాలు కొనుగోలు చేయాల్సిన అవసరం లేదని చెప్పి అధికారులకు ఢిల్లీకి Ministry of Forest and Environment and Climate Change డిపార్ట్మెంట్కు వాళ్ళు లెటర్లు పెడతారు. కలెక్టర్ ఏమో వాళ్ళు ఒప్పుకున్నారు, రాత మూలకంగా ఇచ్చినారు, మేము కొనుగోలు చేస్తారు వాళ్ళు అని చెప్పి కలెక్టర్ చెప్తాడు. ఎమ్మెల్యే గారేమో గ్రామాలకు ముందు రోజు పోయి గొడవ జరగకుండా అందరినీ కూలుపరిచేదానికి నేను మీ పక్షాన్ని అంటారు. ఈరోజు ఎమ్మెల్యే మాట్లాడట్లేదు, అందరూ కలిసి అంటే ఇవన్నీ చూసిన తర్వాత రైతులను మోసం చేస్తున్నారా మీ అంతా కలిసి? హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, లోకాయుక్త ఆర్డర్ ఇచ్చింది. ఈరోజు కలెక్టర్ ఏమో వాళ్ళు కొనుగోలు చేస్తారని రాత మూలకంగా రాసి ఇచ్చారు రిటర్న్గా అని చెప్తున్నారు. ఈ దాల్మియా యాజమాన్యం ఏం చెప్తుంది ఇప్పుడు? ఇదంతా అయిపోయిన తర్వాత కలెక్టర్ చెప్పిన తర్వాత ఆ ఊరును షిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదు, భూములు కొనుగోలు చేయాల్సిన అవసరం లేదని చెప్పి ఎంత ధైర్యంగా లెటర్ పెడుతుంది. కలెక్టర్కి ఆ విధంగా రాసి మీరు ఢిల్లీకి ఎట్లా లెటర్ పెడతారు మీరు అంటే, ఆ రోజు పబ్లిక్ హియరింగ్లో రైతులు గొడవ చేస్తారని చెప్పి మీరు రైతులకు కలెక్టర్ గారు ఏమన్నా అబద్ధం చెప్పారా? మీరు చెప్పిన మాట కూడా కట్టుబడకుండా దాల్మియా యాజమాన్యం మీరు చెప్పి ప్రభుత్వానికి ఇచ్చినటువంటి రిటర్న్ అగ్రిమెంట్ను కూడా కాదని రైతులకు అన్యాయం చేస్తూ ఉంటే మీ చేతుల్లో అధికారం ఉంది కదా కలెక్టర్ గారి చేతుల్లో, సరైన వెంటనే చర్యలు తీసుకొని రైతులకు న్యాయం జరిగే విధంగా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలా? అలాంటిది ఏమీ జరగట్లేదు. ఎమ్మెల్యే సైలెంట్గా ఉన్నాడు ఆదినారాయణ రెడ్డి, కలెక్టర్ గారు సైలెంట్గా ఉన్నారు. దాల్మియా యాజమాన్యం వీళ్ళు చెప్పింది మేము వినమన్నట్టు ఢిల్లీకి లెటర్లు పెడుతున్నారు. అంటే రైతులను మీరు నమ్మించి మోసం చేస్తారా? ఈరోజు నేను కలెక్టర్ గారిని క్లియర్గా కోరుతా ఉన్నా, మీరు రాత మూలకంగా దాల్మియా యాజమాన్యం మీకు నష్టపోయేటువంటి భూములను కొనుగోలు చేస్తామన్నారు. అదేవిధంగా ఇక్కడ ఏదైతే దుగ్గనపల్లె గ్రామాన్ని సురక్షిత ప్రాంతానికి, పొల్యూషన్కు ముంపు వల్ల మునిగేదాన్ని సురక్షిత ప్రాంతానికి మారుస్తామని చెప్పారు. దాల్మియా యాజమాన్య ఖర్చుతో ఒక diversion canal water, flood water పోయేదానికి ఏర్పాటు చేస్తామన్నారు. ఇవేవి మీకు రాత మూలకంగా మీరు ఇచ్చినారని వాళ్ళ దాల్మియా యాజమాన్యం పబ్లిక్ ముందర మీరు చెప్పినారు, ప్రకటన చేసినారు. ఇప్పుడు దాల్మియా యాజమాన్యం మీరు ప్రకటన చేసిన తర్వాత ఇవన్నీ చేయాల్సిన అవసరమే లేదని చెప్పి చెప్తుందంటే దీంట్లో ఎవరు మోసం చేస్తున్నారు? కలెక్టర్ ఇచ్చిన దాన్ని దాల్మియా యాజమాన్యం ఖాతరు చేయట్లేదా? మీ చేతిలో అధికారం ఉంది కదా, యాక్షన్ తీసుకొని రైతులకు న్యాయం చేయొచ్చు కదా, మీరెందుకు సైలెంట్గా ఉన్నారు?